సన స్వచ్ఛంద సంస్థ సేవా కార్యక్రమంలో యూఎస్ అంబాసిడర్ ఎరిక్ గార్సెట్టి. మధురవాడ పరిధి బోరపాలెం ఏపీ సంక్షేమ శాఖ బాలికల వసతి గృహంలో మంగళవారం సన స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో ఇరవై లక్షల వ్యయంతో పలు వసతి సౌకర్యాల వితరణకు యూఎస్ అంబాసిడర్ ఎరిక్ గార్సెట్టి మరియు యూఎస్ కౌన్సిలేట్ జనరల్ హైదరాబాద్ జెన్నిఫర్ లార్సన్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా విద్యార్థినులు నాట్యం చేస్తూ అతిథులను సాదరంగా ఆహ్వానించారు. అతిథులు కూడా విద్యార్థినులతో కలిసి నృత్యం చేశారు. అనంతరం జీవ విచ్ఛిన్నకర మరుగుదొడ్లు, సౌర పలకల ప్లాంటు, నీళ్ల శుద్ధీకరణ యంత్రంను రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. సనా ఎన్జీఓ సంస్థ ఆధ్వర్యంలో ఇలా నలభై ప్రాంతాలలో విద్యార్థులకు ఉపయోగపడే పరికరాలు వితరణ చేస్తున్నట్లు సనా చైర్మన్ సంచిత గజపతిరాజు చెప్పారు. వసతి గృహ విద్యార్థినులతో అంబాసిడర్ మరియు సిబ్బంది ముచ్చటించారు. ఈ కార్యక్రమంలో Indian U S Indian council Senthil, వసతి గృహ ముఖ్య సంరక్షకులు మరియు విద్యార్థినులు పాల్గొన్నారు.
Will depend on how well educated women are. Do you agree? There's no better way to lift up a village, to lift up a country, to lift up a world, than to provide education to women. Boys often, people say, oh, boys are supposed to go to school, but girls aren't. Have you ever heard this before? Maybe some, maybe growing up, somebody in your family said, no, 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 girls shouldn't go to school. Anybody have that experience in your family? Raise your hand if you did. Okay, that's good. So you all had special families who said yes, right? They said girls should go to school. Not only go to school, but
Tap, direct connection from the tap. So we are feeling very guilty, sir, and we are asking everyone to at least give us the water filter because the rest we can take it out. But this is, uh, taking a water filter means it's a high cost to it, sir. And government provides uh, minimum facilities for us, sir, like uh, lodging, current, and everything. The extra one we get from donors.
నేను బయో టాయిలెట్స్ని శుభ్రంగా వాడుకుంటాను. నేను శుభ్రం నీళ్ళే తాగుతాను. నేను నా రూమ్ని, నా హాస్టల్ని అండ్ నా గ్రామంని స్వచ్ఛగా ఉంచుతాను. జై ఆంధ్ర, జై హింద్. What I ask them to promise me is that even after we leave,